భోసి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నా పేరు శివరాత్రి ఆనంద్, మా భార్య అయినటువంటి శివరాత్రి నర్సవ్వ. అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని కోరుచున్నాము. ఎందుకు ఓటు వేయాలంటే, గతంలో నేను చేసినటువంటి పనులు నేను వివరిస్తాను. మరియు ఏదైతే ఆనంద్ అన్న అంటే ఆగుతా, తమ్మి అంటే మాట్లాడతా, అందరికీ కలుపుగోలుగా కష్టసుఖాల్లో పాలు పంచుకుంటాను, కష్టంలో ముందు వరుసలో నేను ఉంటాను. మరియు అట్లా స్వతంత్ర భారతంలో స్వతంత్రం వచ్చిన నుంచి చెయ్యని పనులు మా హయాంలో జరిగినాయి. మన శ్మశాన వాటిక నుంచి పీర్ల గుట్ట వరకు సగం వరకు వ్యవసాయదారులకు మంచి రోడ్డు అయింది. మరియు అట్లనే ఈరోజు యంత్రాలతో పనులు జరుగుతున్నాయి కనుక కంపల్సరీ మట్టి రోడ్డు అవసరమున్నది. ప్రతి సీమకు కానీ ఎక్కడన్నా వ్యవసాయానికి వెళ్ళటానికి రోడ్లు అవసరం ఉన్నది. మేము చేసిన అభివృద్ధి మరియు అట్లానే మన మహాదేవ మందిరం నుండి ముత్యాలవ్వ వరకు చాలా పెద్ద రోడ్డు. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినా కానీ ఆ రోడ్డు కాలేదు కనుక మా హయాంలో అది చేయటం జరిగింది. నయాబాద్లో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు, మన హై స్కూల్కు వెళ్ళేటప్పుడు ఇరుకుగా ఉండే రోడ్డు అయితే ప్రభుత్వ నిధులైతే ఏవైతే వచ్చినాయో దాన్ని ఎలా వాడుకోవాలా, ఎలా ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో ఆ రోడ్డు వెడల్పు చేయటం జరిగింది. శిశు మందిర్ పక్కన ఆ వాలు మన గోడను పట్టుకొని పెద్ద లోయ ఉండే, అది కూడా మూయటం జరిగింది. వెటర్నరీ హాస్పిటల్ ముందర ఈరోజు చాలా వెడల్పుగా చేస్తే మక్కలు ఆరేసుకుంటే వ్యవసాయదానికి చాలా అనుకూలంగా అయిపోయింది. వ్యవసాయదారులు అక్కడ మక్కలు ఆరేసుకుంటున్నారు. ఈరోజు నేను నిల్చుంటున్నది ఏ పార్టీ నుంచి కాదు, స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మరియు కొందరు అంటారు ఆనంద్ రెండోసారి అవసరం లేదని. ఎందుకు అవసరం లేదంటే అవసరం ఉన్నది. ఈ గ్రామము ముధోల్ తాలూకాలోనే నంబర్ 1 ఉండాలన్న సదా ఆశయంతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఏదైతే ఉన్నదో అత్త పాత్ర ఉన్నది, ఎందుకంటే అత్తకు అన్నీ తెలుసు. కారం ఎక్కడుంటుంది, పప్పు ఎక్కడ ఉంటుంది, ఉప్పు ఎక్కడ ఉంటుంది, కూర ఎక్కడ ఉంటుంది. అట్లానే అధికారుల నుంచి ఏ ఫండ్ ఎలా తెచ్చుకోవాలా, ప్రతి అధికారి నుంచి ఆ ఫండ్ తెచ్చుకోవటం జరుగుతున్నది. కొందరు అంటారు ఆనంద్కి ఏం తెలియదని. నాకు నేను తిరగని ఆఫీస్ అంటూ ఏది లేదు. నేను పని చేసే మనిషిని, చెప్పుకునే మనిషిని గాను. అట్లానే ఏదైతే నేను చేసిన అభివృద్ధి మరియు చేయబోయే అభివృద్ధి, ఈ రెండు మిమ్మల్ని వివరిస్తాను. మీకు ఎప్పుడు తోడుగా ఉంటాను. మరియు చేయబోయే పనులు, మరియు ముఖ్యంగా మన గ్రామంలో విద్యావంతులు చాలా ఉన్నారు. మన గ్రామానికి ఒకటే లక్ష్యం ఏముంటుందంటే మన గ్రామాన్ని నంబర్ 1 స్థాయికి తీసుకెళ్ళాలా. ఎట్లా తీసుకెళ్ళాలా? వట్టి మాటలు చెప్తే పోయేది కాదు. మాటలతో పని అయ్యే పని కాదు, చేతులతో చూపించాలా. ఎట్లా చూపించాలా అంటే విద్య ఉండాలా. విద్య ఉంటేనే కానీ మనము ముందుకెళ్తాము. మనకు మెయిన్ విద్య మరియు వైద్యము, ఈ రెండు అవసరము. మరియు విద్య మన గ్రామానికి గ్రంథాలయం కొరకు కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మొదటి స్థానంలో ఆరోగ్యము మరియు గ్రామం పరిశుభ్రత మరియు గ్రంథాలయము. గతంలో కొందరు అనొచ్చు ఏమని, సర్పంచ్ అప్పుడు మాట ఇచ్చిండు, మనకు ఏం చెయ్యలేదని. తప్పకుండా చేసినా కానీ ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా నా ఉపయోగం ఎంత చేసిండు నేను అంత చేసినా. మమ్మల్ని ఈడ 10 మందిలో మాట ఇచ్చిండు, మాట తప్పిండు. ఏమంటే మాట తప్పలేదు నా మట్టుకు. సరే, నేను అన్నంత లేకపోయినా కానీ పరోక్షంగా నేను సహాయం హెల్ప్ చేసిన ప్రజలకు. మరియు ఏదైతే ఈ విద్యార్థులకు సర్టిఫికెట్ల విషయం లోపల అన్నారంటే నేను అక్కడికి ఆలి సంతకాలు పెట్టడం జరిగింది. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇందిరమ్మ ఇండ్లలో కానీ, ఏదైనా కానీ నేను ముందు వరుసలో ఉండి ఎలాంటి మచ్చ లేకుండా, ఒక్క రూపాయి ఆశించకుండా, ఎందుకంటే ఎవరన్నా మచ్చలు చేసినా కానీ అది నాకు తలగలేదు. ఎందుకంటే అరిటాకుల మీద ఎన్ని నీళ్ళు చల్లినా కానీ అవి రాలిపోతాయి, ఎందుకంటే దానికి తలగదు. నాకు అవినీతి చేస్తే మచ్చలు తలుగుతాయి తప్ప కానీ నేను ఇక్కడ ఓరి రూపాయి కూడా తీసుకోలేదు. మరియు చెయ్యబోయే పనులు, మన గ్రామానికి ఉన్నటువంటి వనరులు చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం అవి వాడుకలో తెస్తే కానీ అభివృద్ధి ఏది. కొందరు అంటారు ఇది అయ్యే పని అని అంటే అవుతుంది, ఎందుకు కాదని. ఇవాళ నంబర్ 1 స్థానాల్లో డ్వాక్రా గ్రూపులు నడుస్తున్నాయి. మన తానూరు మండలం లోపలనే మన డ్వాక్రా గ్రూపులు చాలా వేగవంతంగా మరియు మన ఏది డబ్బు ట్రాన్స్లేషన్లో కానీ మరియు చాలా అభివృద్ధి ఉన్నది. మరియు ముఖ్యంగా మనకున్న వనరులు ఏదైతే ప్రభుత్వం భూమి ఉన్నదో, ఇక్కడ మన బోరుగుంట మీద 200 ఎకరాల భూమి ఉన్నది. దాన్ని మనము లీజుకు తీసుకొని, గ్రామం పైన లీజుకు తీసుకొని సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే చాలా మన ప్రతి కుటుంబానికి ఉపాధి హామీ కలుగుతుంది. దాంట్లో ఉద్యోగాలు కూడా వస్తాయి, మనోళ్ళు చాలా అభివృద్ధి చెందుతారు. అట్లానే కొందరు అంటే ఇది అయ్యే పని అని అంటే తప్పకుండా అవుతుంది. ఒక అడుగు ముందుకేస్తే మరో అడుగు ముందు వేయటానికి వెనక్కి అడుగు లేస్తుంది. విద్యావంతులు ఈరోజు గ్రామంలో రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు. వారి యొక్క సూచనలు తీసుకొని, వారి అమూల్యమైన సలహాలు తీసుకొని ఈ గ్రామానికి ముధోల్ తాలూకాలో నంబర్ 1 చేసే సోర్సెస్ ఉన్నది. మరియు విద్యార్థులు కూడా మేధావులుగా ఎదగాల. ప్రతి ఒక్కటి మన ఊరు అంటే, నా ఇది భోసి అని అంటే ఈ తాలూకాలోనే గుర్తింపు పొందిన ఊరు ఉండాలన్నది సదా ఆశయంతో మేము ముందుకు వస్తున్నాము. మరియు ఈ 200 ఎకరాల మనము ప్రభుత్వం నుంచి లీజుకు తీసుకొని 100 ఎకరాలల్లో కానీ 50 ఎకరాలల్లో సోలార్ ఏర్పాటు చేస్తే మిగతా పశుగ్రాసం కొరకు, పశువుల కొరకు కూడా మనం అక్కడ గ్రాసం ఏర్పాటు చేస్తే తప్పకుండా పాడి పశువులు మన ఆర్థిక అభివృద్ధిలో తోడ్పాటు అవుతుంది. పెద్దలు ఉన్నారు, ఎందుకంటే మనకు ఈరోజు స్టేట్ లెవెల్లో కూడా చాలామంది ఉన్నారు. మన గ్రామం నుంచి స్టేట్ లెవెల్లో పనిచేసినటువంటి కామ్రేడ్ నాగయ్య గారు ఉన్నారు. మరియు ఏదైతే వారి సూచనలు కానీ, మన గ్రామంలో పెద్ద మనుషులు రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు ఉన్నారు, వారి సూచనలు తీసుకొని మరియు ఎట్లా ఏ ఆఫీసర్ దగ్గర నుంచి ఎట్లా పని లాక్కున్నాలో, ఎట్లా పని చేసుకున్నాలో అనేది చాలా మట్టుకు నేను ఈ 5 సంవత్సరాలలో తెలుసుకున్నాను. అందుకే మీ ఒక్కసారి, ఎందుకంటే ఒకసారి ఇచ్చినాము, రెండోసారి ఎందుకు ఇయ్యాలంటే, రెండోసారి ఈ గ్రామానికి అభివృద్ధి బాటలో వేయదందుకు అమూల్యమైన కత్తెర గుర్తుకు ఓటేసి ఇస్తే తప్పకుండా నా అడుగులు అట్టే పడతాయి. కొందరు అంటారు చాలు కదా అని అంటే, మన గ్రామానికి ముందు వరుసలో నిలపటానికే నేను మీకు మీ ఓటు అడుగుతున్నా తప్ప నా స్వార్థం కొరకు కాదు. పూర్వము పోయేటప్పుడు ఈ భూములు శివార్లు ఏం రాదు, మూడు ముళ్ళ జాగా వస్తుంది. ఎవరికైనా సాయం చేసేది ఉంటే మనం చెయ్యొచ్చు, రాజకీయంగా కూడా సాయం చేయొచ్చు అంటే అప్పుడు ఒప్పుకొని నాతోని తిరుగు మన అంటే గ్రామంలో వెళ్ళింది. ఏం మన ఎంట ఏది రాదు, మన ఎంట వచ్చేది ఏది ఒకటి సేవాభావం ఉంటేనే ఈరోజు గుమ్మడి నరసయ్య ఉన్నారు, ఖమ్మం జిల్లా ఇల్లెందుల ఎమ్మెల్యే, ఈరోజు ఆదర్శంగా ఉన్నారు. మరియు ఆయన ఆశయాల ఆదర్శము. మరియు అబ్దుల్ కలాం గారు ఉన్నారు, వారి యొక్క ఆస్తులు కూడా ఇదే ఇచ్చేసిండ్రు. సరే, మనం అంత చేయకున్నా కానీ ఒక ప్రతి కుటుంబం లోపల మనం ఉన్నాము, కష్టంలో వాళ్ళ భాగస్వామ్యం పంచుకుంటాను. మరియు ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ మీకు విద్యలో తెలియని ఇదంటూ లేదు. రాజకీయాలు మారినాయి, వ్యవస్థలు మారినాయి. ముఖ్యంగా మనకు వ్యవసాయదారులకు ఈరోజు నాగళ్ళు ఎడ్లతో పని చేసే పరిస్థితి లేవు. యంత్రాలు పోవాలా, యంత్రాలు పోవాలంటే మట్టి రోడ్లు కావాలా. ప్రతి సీమకు కానీ పానాదికి కానీ మట్టి రోడ్లు అవసరం ఉన్నది. దాని కొరకు సాయశక్తుల నేను రాజకీయ నాయకుల నుంచి అది ఎలా లాక్క తేవాలా, ఎలా తెచ్చుకోవాలా, ఎట్లా మెప్పించి తెచ్చుకోవాలా అన్నది ఒక నాకు ఈ 5 సంవత్సరాల్లో నేను నేర్చిన యొక్క విద్య అది. తిరగని ఆఫీస్ అంటూ ఏది లేదు. ప్రతి ఆఫీస్లో ఒక ఆఫీసర్ నుంచి ఎలా వర్క్ తెచ్చుకోవాలా, ఎలా ఉండాలా, రాజకీయ నాయకుల దగ్గర కూడా మన యొక్క గ్రామం కొరకు, అభివృద్ధి కొరకు ఎలా మనం ముందుకు వరుసకు వెళ్ళాలా అన్నది నా భావనతోని, మరియు గ్రామం లోపల ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, మహాదేవ మందిరానికి కూడా ప్రభుత్వం నిధులు ఇచ్చింది, దానివల్ల కూడా అభివృద్ధి జరిగింది. మరియు మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని ముందుకు తోస్తే తప్పకుండా మన సమయము 24 గంటల సమయం ఇవ్వకపోయినా, ఎందుకంటే ఎల్లవేళలా మీ అందుబాటులో నేను ఉంటాను. ఎప్పుడు ఏ ఫోన్ వచ్చినా కానీ, ఏ రాత్రి అయినా కానీ మీ ముందుకు వచ్చి నేను వాలుతాను. మీ అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తుకేసి నన్ను దీవిస్తారని మీకు కోరుకున్నాను.